అమ్మా, ఇక్కడ చూడాలి. అమ్మా, ఇక్కడ చూడు.
ఏ ప్రోగ్రాంకి వచ్చినా మంచిగా పలకరిస్తూ ప్రతి ఒక్కటి కవర్ చేసేవాడు. అంతేకాకుండా యువగళం పాదయాత్ర మా పాణ్యం నియోజకవర్గంలో ఎండాకాలంలో మే నెలలో జరిగింది. ఆ మే నెలలో జరిగిన దానికి కూడా తను అంత ఎండను కూడా లెక్క చేయకుండా కంటిన్యూగా కవరేజ్ చేయడం జరిగింది. అందరిలో గత 5 సంవత్సరాలుగా సిటీ న్యూస్లో అయితేనేమి, ఐ న్యూస్లో అయితేనేమి, ఏబిఎన్ కెమెరామెన్గా పనిచేస్తూ అందరికీ మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్న చిన్న గుండెపోటుతో అకాల మరణం చాలా బాధాకరం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజాగళం కార్యక్రమం చేసినప్పుడు కూడా, అరెస్ట్ అయినప్పుడు కూడా కంటిన్యూగా సేవలు అందించడం జరిగింది. ఆ కుటుంబానికి పోయిన మనిషిని తీసుకురాలేము, కానీ ఆ కుటుంబానికి తప్పకుండా అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అతని ఆత్మకు శాంతి కలగాలని, అలాగే ఆ కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ జర్నలిస్ట్ సోదరులకు కూడా ఆరోగ్యమే పై కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఎంత ఒత్తిడి అనేది ప్రతి ఒక్కరికి మానసిక ఒత్తిడి. మనము ఈ జీవితంలో ఉన్నందుకు అన్ని ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి, కానీ మన ఆరోగ్యం కూడా అప్పుడప్పుడు టెస్ట్ చేయించుకొని మంచిగా చూసుకోవాలని కూడా కోరుకుంటూ, ఈ సమయంలో ఆ కుటుంబానికి తప్పకుండా అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను. Thank you.
30 ఏళ్ళ యువకుడు ఎవరు ఊహించని విధంగా మరి తన ప్రాణాలు కోల్పోవడం, కుటుంబాన్ని దిక్కులేని వాళ్ళని చేయడం అందరికీ బాధాకరం. ఇందులో పెద్ద విషయం ఏంటంటే, అతను ఎంత మంచివాడు అయి ఉంటే ఇంతమంది ఈరోజు చొరవ తీసుకున్నారు. ఒకటే, మన మొహం అద్దంలో మనం ఎలా ఉంటే అలా కనిపిస్తుంది. నాకు అసలు ఈయనకు గజమాల వేసి సన్మానం చేసిన చాలా తక్కువ. తిక్కారెడ్డి అన్న ఆ రోజే నిర్ణయం తీసుకున్నాడు, మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి అని. ఇప్పటికే 5 లక్షల పైనే ఆల్రెడీ అమౌంట్ కలెక్ట్ చేయగలిగారు. అది చాలా అక్కడ తాగదు. చాలా చాలా ఆయన అయితే ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తున్నారు. అంతేకాదు, ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడారు ప్రెస్ మిత్రులారా. ఆమెకు ఉద్యోగం విషయంలో కలెక్టర్ గారితో మాట్లాడారు. తప్పకుండా వీలైనంత త్వరలో ఆమెకు జాబ్ కూడా ఇప్పిస్తారు. ప్రతి విషయంలో వారొకరే కాదు, అన్నాడు వెంకటేశ్వర అన్న, ఈ పక్క సోదరుడు నాగేశ్వరరావు యాదవ్ గారు, వీళ్ళు ముగ్గురు త్రిమూర్తులు నిత్యం ఇదే ఆలోచన, ఏ విధంగా ఆదుకోవాలి సురేంద్ర కుటుంబాన్ని అని. సో సురేంద్ర మంచితనం వీళ్ళ మొహాల్లో, వీళ్ళ చేష్టల్లో, వీళ్ళ పట్టుదలలో నాకు కనపడుతూ నేను కూడా వాళ్ళతో కలిసి ముందుకు సాగుతున్నాను. సో ఆ కుటుంబానికి మరి మేమందరము భవిష్యత్తులో కూడా అవసరమైన మేర అండదండలు అందిస్తామని తెలియజేస్తూ వారి ఆత్మకు ఆ భగవంతుడు శాంతిని, ఆ కుటుంబానికి ధైర్యాన్ని ప్రసాదించాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you.
Nageswara Yadav గారు, లక్ష్మణ గారు, కె సుబ్బారెడ్డి అన్న గారు, మా చెల్లెలు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారు, సోమశెట్టి గారు, అలాగే కేఈ కుటుంబం నుంచి ప్రతినిధిగా వచ్చినటువంటి మా సోదరు ప్రభాకర్ కుమారుడు ఫణీంద్ర గారు, అలాగే మా మామ చిన్నదేవరపాడు పురుషోత్తం రెడ్డి గారు, అలాగే ముంతాజ్ బేగం గారు, అలాగే దరు సత్రం గారు, అందరూ చాలామంది పెద్దలు ఉన్నారు, యూనియన్ నాయకులు ఉన్నారు. అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం. చాలా బాధాకరమైనటువంటి రోజు ఇది. పుట్టినటువంటి వాళ్ళు అందరూ ఎప్పుడో ఒకరోజు చనిపోతారు. కానీ అతి చిన్న వయసులో 30 సంవత్సరాలు, 32 సంవత్సరాల్లో చనిపోవడం అనేది ఊహకు తెలియని విషయం. నేను గమనిస్తున్నా, చిన్న పిల్లలు మన ముందున్నారు, ఏమి జరుగుతుందో తెలియట్లేదు, వాళ్ళకి ఊహ కూడా లేదు. బిస్కెట్ ఇస్తే తింటున్నారు, మనల్ని చూస్తున్నారు, వాళ్ళ నాయన ఫోటో చూస్తున్నారు. అంటే అతి చిన్న వయసులో ఆ పిల్లలు తండ్రిని కోల్పోవడం అనేది ఎవరికి రాని దురదృష్టం. అలాగే కొడుకు ఉండి బాగోగులు చూసుకోవాల్సినటువంటి తల్లిదండ్రులకు దారుణం. అలాగే ఆ భార్య పేదరాలు, ముఖ్యంగా దళితులు, వాళ్ళకి ఏమీ లేదు. ఆ చిన్న తప్ప కుటుంబానికి ఆధారం అనేది ఏమీ లేదు. అటువంటి కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పేసి నేను కానీ, సోమశెట్టి గారు కానీ, మా నాగేశ్వరరావు గారు కానీ, మా పార్టీ ముంతాజ్ బేగం కానీ, సుబ్బారెడ్డి గారు మేము మాట్లాడితే కొండప్ప గారు, తర్వాత మీ లక్ష్మణ గారు, మా సోదరుడు ఇంకొకరు ఆయన పేరు సుంకన్న గారు కానీ, లేక మన TV5 మా సురేష్ కానీ, లేక ఏబిఎన్లోనే ఇంకొక ఆయన మన నవీన్ కానీ అందరూ వచ్చి అడిగినప్పుడు ఆ పిల్లోడు నాకు కాలువకు నీళ్లు రావని చెప్పి, ఎల్ఎల్సి తుంగభద్రకు నీళ్లు రావని చెప్పి మన ఈటీవీ శ్యామ్ గారు చెప్తే అన్న ఉన్నోళ్ళందరూ వస్తా ఉన్నామని చెప్పి ఎక్కడో కర్ణాటక బార్డర్ దగ్గరకు వచ్చారు. వచ్చే వాళ్ళు ఆ కాలువలో పడతానన్నా తుంగభద్ర నదిలో ఉంటానని తెలియకుండా కానీ లేదు ఇట్లయితేనే ఇది కవర్ చేస్తామని చెప్పి ఆ యొక్క అంటే ఉత్సాహం. తర్వాత వాళ్ళతో కూడా వాళ్ళ కొలీగ్ ఉన్నాడు ఆయన, ఇంకా వాళ్ళందరూ కూడా అంటే ఎక్కడ కవరేజ్, ఎందుకంటే కవరేజ్ చేయాలంటే లోకల్ వాళ్ళకి చెప్పచ్చు, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళకి చెప్తే కూడా కవరేజ్ చేస్తారు. కానీ లేదు మేమే ఇది చేస్తామని చెప్పి ఆ రైతుకు సంబంధించిన విషయం పైన కూడా వచ్చారు. అలాగే లోకేష్ గారి పాదయాత్ర, ఆ గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కొంచెం ఇదేనే అని చెప్తే ముళ్ళ కంపల్లో ఉంటే ఆయన లోకేష్ గారు కనిపించాలంటే ఆయన కింద దిగి ఎక్కడి నుంచో తీయాలి. అక్కడికి వెళ్ళి తన వృత్తి ధర్మాన్ని ఏ రోజు ఇది చేయలేదు. అలాగే మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఏబిఎన్ వారు మా రిక్వెస్ట్ ఏమంటే వాళ్ళు చెప్పింది, అయ్యా మీరు ఆర్థిక సహాయం ఏం చేస్తారో మీ ఇష్టం, అది మాకు సంబంధం లేదు, కానీ వాళ్ళ చదువు కానీ లేక ఆమె జీవనం చేసేదానికి కానీ ఏదన్నా కావాలని చెప్పి అడిగారు. మేము దాదాపు ఇప్పుడు దాకా 5 నుంచి 6 లక్షల మధ్యలో డబ్బులు వచ్చున్నాయి. ముఖ్యంగా పెద్ద మొత్తంలో ఇచ్చినటువంటి మా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఇంకొక మంత్రివర్యులు మన ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చారు. అలాగే టీజీ భరత్ గారు 50,000 ఇచ్చారు. అలాగే కేఈ కుటుంబం నుంచి 50,000. చాలా మంది మేము చెప్పిన వెంటనే ఎవరు ప్రెజర్ చేయకపోతే అంటే అట్లా ఇచ్చారు. ఫస్ట్ మా ట్రస్ట్ అంటే టూరిజం బోర్డు మెంబరు ముంతాజ్ బేగం అన్న నీతో మాట్లాడాలని నేను ఏమ్మా చెప్పు పోమ్మా అని చెప్తే 10,000 రూపాయలు ఇచ్చింది ఆమె. ఎందుకమ్మా నువ్వు లేదమ్మా నాకు చిన్న అంటే చాలా కష్టపడేవాడు, ఆ పిల్లడు చనిపోతే నేను జీర్ణించుకోలేకపోతున్నాడు. అందరికంటే మొట్టమొదటిసారి ఇచ్చింది ఆ అమ్మాయి. తర్వాత మా నాగేశ్వరరావు అయితేనేమి వీళ్ళందరూ కూడా, సోమశెట్టి గారు అయితే మొత్తం అందరికీ ఫోన్లు చేసి, సోమశెట్టి గారు తన ఒక పల్లెటూరు వాతావరణంలో వచ్చినాం, ఒక మా బాగా క్లోజ్ అయినాడంటే తమ్ముడు సోదరుడు రే అని చెప్పి మమ్మల్ని సంబోధించినా కూడా ఎంతో స్వీట్గా స్వీకరించి మమ్మల్ని కూడా అట్లనే వాళ్ళు ట్రీట్ చేసి చేశారు. కాబట్టి మాకు ఒక కుటుంబ సభ్యుడైనటువంటి బాధ ఈరోజు మాకు ఉంది. ఆ పిల్లోడిని చూస్తే ఇంకా మేమైతే నమ్మలేకపోతున్నాం, ఇంకా మా కళ్ళల్లో మెదులుతున్నాడు. ఇంత చిన్న వయసులో ఈ కరోనా వచ్చిన తర్వాత ఈ విలేకరులు అందరూ కూడా నా రిక్వెస్ట్ ఏమంటే, కరోనా వచ్చిన తర్వాత కరోనా వ్యాక్సిన్ వల్ల కొన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయి, మీరందరూ కూడా ఖచ్చితంగా డాక్టర్లు చూపించుకోవాలి. ఎందుకంటే డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఇది హార్ట్ అటాక్ కాదు గ్యాస్ అని చెప్పడం వల్ల కూడా మన చిన్న మృతి చెందారు. కొంచెం మంచి డాక్టర్లకి మీకు లేదనుకుంటే మా దగ్గర తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో రవి అని ఒకడు ఉంటాడు. ఇప్పుడు మీకు ఏ డాక్టర్ కావాలో ఆ డాక్టర్తో ఒక రూపాయి ఖర్చు లేకుండా చూపించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఒక్కసారి మాకు చెప్పండి సార్.
ఎవరు సిగ్గుపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. అన్న నా పరిస్థితి ఆరోగ్యం ఇట్లుందని చెప్పని మేము మూడో మనిషి కూడా చెప్పాము. ఎందుకంటే ఈ కర్నూలులో పెద్ద పెద్ద డాక్టర్స్ అందరూ కూడా నాకు చాలా కొలీగ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, నర్సింగ్ హోమ్లు ఉన్నాయి, మంచి జనరల్ హాస్పిటల్ కూడా మాకు అంతో ఇంత ఉన్నాయి. అలాగే నిన్న ఆ పాపకి ఏదైనా ఒక ఉద్యోగం కావాలని చెప్పి కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేశాను. అది మా చెల్లి చరితమ్మ గారికి వస్తుంది అనుకుంటున్నాను, దిన్నదేవరపాడు కోడుమూరుకు వస్తుంది. మా సోదరుడు దస్తగిరికి చెప్పి ఆ అమ్మాయికి ఏదో ఒకటి అంటే అంగన్వాడీనా, ఆ అమ్మాయికి ఏ క్వాలిఫికేషన్ వస్తే ఆ క్వాలిఫికేషన్లో ఖచ్చితంగా ఉద్యోగం ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను తీసుకుంటున్నాను. అలాగే ఒక ఉండేదానికి ఒక గృహం కలెక్టర్ గారికి నేను చెప్పి ఉన్నాము. చదువుకు సంబంధించి మేము ఎన్టీఆర్ ట్రస్ట్ బోర్డుకి ఇమ్మీడియట్గా మీరు ఇస్తే అప్లికేషన్ తెప్పించి మేము చదువు బాధ్యత, ఎందుకంటే చదివే రేపు వాళ్ళని నిలబెట్టాల్సింది, వేరేది ఏమి లేదు కాబట్టి అదొకటి చేస్తాం. అలాగే జిల్లా అధ్యక్షులుగా నేను, అలాగే మేము పెద్దలు మాట్లాడుకున్నది ఏమంటే, ఏ డబ్బులు వచ్చినా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆ పిల్లలకి డిపాజిట్ చేస్తూ ఇప్పుడు వాళ్ళ ఖర్చుకు సంబంధించి ఒక 50,000 ఏదైనా ఇంకా ఏదైనా ఉంటే కూడా కొంచెం అటు ఇటు డబ్బులు ఇచ్చేసి మిగతావన్నీ కూడా డిపాజిట్ చేస్తే రేపు నాడు ఆ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. అట్లనే మీరు ఇంకా ఆ కుటుంబానికి ఏ సహాయం చేయాలంటే కూడా మా అంటే అందరూ కూడా చాలా మంది ఇన్ఛార్జీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితే అందరూ కూడా సహాయం అనేది చేస్తున్నారు. ఇంకా సహాయం చేసే వాళ్ళు ఉండొచ్చు. అవన్నీ కూడా మేము స్టేట్ బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ బాండ్స్ మీ కొండప్ప గారికి, అలాగే మేనేజర్ గారికి, లక్ష్మణ గారికి, తర్వాత వీళ్ళందరూ కూడా మేము అందజేసి వాళ్ళ కుటుంబానికి ఇస్తామని తెలియజేస్తున్నాం. చదువు, అలాగే ఒక గృహము, వాళ్ళకి ఏ క్వాలిఫికేషన్స్ ఆ క్వాలిఫికేషన్. నిన్న నేను కలెక్టర్ గారిని కలిశాను. కలెక్టర్ కూడా చలించిపోయినాడు, ఏమంత చిన్న వయసులో చనిపోయాడని. నేను సాయంకాలం 5:30కు పోయి మీ వాళ్ళ బయోడేటా ఇచ్చి రావడం జరిగింది. మేము ఖచ్చితంగా వాళ్ళు ఆదుకుంటామని తెలియజేస్తూ ఈ ఈ ఈ ఇటువంటి జరిగినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు నేను చెప్పేది ఏమంటే, చెప్పాలని చెప్తున్నా, గుండె ధైర్యం తప్ప వేరే ఏమి లేదు. గుండె ధైర్యంతో ముందుకు పోవాల్సిందే బిడ్డ. నువ్వు ఏడుస్తూ ఉంటే ఏమి చేయలేం. ఆ నీ బాధని దేవుడు తీసుకొచ్చిన బాధ ఇది, మనుషులు చేసిన బాధ కాదు. నువ్వు ధైర్యంతో ముందు పోతే పిల్లల్ని, నీ పిల్లల్ని నీవు చూసుకుంటే వాళ్ళే రేపు చదువు భవిష్యత్తు. కాబట్టి వాళ్ళ ధైర్యం చెప్పాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్రజ్యోతి పెద్దలందరూ కూడా.